వేసుకోవాలా లేదా?
వేసుకో మరి, ఇప్పుడు కాకపోతే ఇంకెప్పుడు వేసుకో.
ఎందుకు ఏవి ఎత్తుకుని
ఏ
17 అంటే తులంన్నర.
తులన్నర. మనం మెహందీ పెట్టుకున్నాం.
మనం ఫోటో తీసుకోలేదంట.
పక్కన నించండి. హాయ్ హలో అందరికీ నమస్తే. Welcome to ఇల్లాలి ప్రపంచం by ధనశ్రీ. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. మీరందరూ కూడా చాలా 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 బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. సో చూస్తున్నారు కదా, సీమంతం ఫంక్షన్ కోసం ఏర్పాట్లు ఫస్ట్ అయితే ఇక్కడ జరుగుతున్నాయి. ఇది ముందు రోజు నైట్ అండి. ఇంతకీ సీమంతం ఫంక్షన్ ఎవరిది అనేది నేను చెప్పలేదు కదా. సీమంతం ఫంక్షన్ ప్రశాంతిది. ప్రశాంతి ఎవరు అంటే మా నైబర్స్, మా అపార్ట్మెంట్లో మా ఫస్ట్ ఫ్లోర్లోని మా ఫ్లాట్ పక్కనే ఇంకొక ఫ్లాట్ అనమాట, వాళ్ళది ఈ సీమంతం ఫంక్షన్. సో తనకి మొత్తం నేనే అన్నీ చూసుకుంటున్నాను ఫంక్షన్ తాలూకు. అంటే నేను అన్నీ అంటే అన్నీ కాదు, జస్ట్ తనకి మినిమం మ్యాక్సిమం నేను ఎంత హెల్ప్ చేయగలను అంతవరకు నేను హెల్ప్ చేశాను అంతే. ఇంకా అన్నీ నేను చూసుకుంటున్నాను అని అనకూడదు. బట్ లేడీస్కి సంబంధించినవన్నీ ఏవైనా ఉంటాయి కదా, అవన్నీ కూడా నేను ప్రశాంతి కలిపి చేశామన్నమాట. సో ముందు రోజు నైటే మ్యాట్, గ్రీన్ మ్యాట్ అది తీసుకొచ్చి ఒక చిన్న డెకరేటివ్ బ్యాక్ సైడ్ బ్యాక్గ్రౌండ్లో డెకరేట్ చేయాలనే ఉద్దేశంతో ఇలాగా బంతి పువ్వులు, రియల్ బంతి పువ్వులు, ప్లాస్టిక్వి కాదు, రియల్ బంతి పువ్వులు తీసుకొచ్చి ఆ మ్యాట్ పైన అలా అటాచ్ చేసి ముందు రోజు డెకరేట్ చేసేసాం. అలాగే ఇక్కడ రిటర్న్ గిఫ్ట్స్ కూడా ప్యాక్ చేసి ఉంచామండి. ఇది కూడా మేమే చూసుకున్నాం, ప్రశాంతి, నేను, ఇంకొక పాప, ప్రశాంతి వాళ్ళ రిలేటివ్, తన పేరు కూడా ధనానే, అందుకనే పాప అని పిలుస్తున్నాను. సో తను మేము ముగ్గురం చూసుకున్నాం అనమాట. సో ఈ గిఫ్ట్లో ఏమున్నాయి, ఎలా ఐడియా చేసాము, ఎలా ప్యాక్ చేసాము, ఏమేమి పెట్టాము, ఈ గిఫ్ట్ అందరికీ యూజ్ అయ్యే విధంగా ఎలా ఇచ్చాము అనేది ఒక మంచి వీడియో చేశానండి. ఏవేవి ఎంతెంత రేటుకి కొన్నాము, ఎంతెంత పడింది, టోటల్గా గిఫ్ట్ అంతా కలిపి ఎంత అయింది అనేది ఒక డెడికేటెడ్గా ఒక వీడియో చేశాను. ఆ వీడియో ఐకార్డ్లోని డిస్క్రిప్షన్లోని ఇస్తాను, ఖచ్చితంగా చెక్ చేయండి. దీని ముందు వీడియో లేదా మన ఛానల్లోకి వెళ్తే దీని ముందు వీడియోలోనే ఉంటుంది. అలాగే తిన గోల్డ్ ఆర్నమెంట్ సరదాగా చూపిస్తున్నానండి, చూడండి. తను వేసుకున్న గాజులు వచ్చేసి ఫస్ట్ గాజు వచ్చేసి 2 తులాసు, దాని బ్యాక్ సైడ్ ఉన్న గాజు వచ్చేసి 1.5 తులా అంట. అలాగే హారం వచ్చేసి ఇది బాగా గట్టి చేత అనమాట. ఇది ఈ హారం వచ్చేసి జోయ్ అలుకాస్లో తీసుకుంది. హారం తీసుకున్నప్పుడు నేను ఉన్నాను, అంటే నాకు తీసుకున్న వెంటనే ఒక 2 డేస్ తర్వాత చూపించింది.
ఇది వచ్చేసి జో ఎలకాస్లో తీసుకుంది. ఈ హారం స్కీమ్లో కట్టి తీసుకుందండి. జో ఎలకాసో జోస్ ఎలకాసో తెలియదు, తీసుకుంది. సో ఇప్పుడు తను వేసుకుంటున్న ఈ చిన్న నెక్లెస్ మోడల్ కూడా నాకు భలే నచ్చింది. అది సిఎంఆర్లో ఎక్కడో 50,000కి ఎప్పుడో కొన్నదంట. చాలా రోజులు అవుతుంది. ఇది ఎన్ని గ్రామ్స్ కూడా ఐడియా లేదు. నేను అనుకుంటున్నాను 1.5 తులా అని నేను అనుకుంటున్నాను. ఇది నేను నాకున్న ఐడియాని బట్టి 1.5 తులా అని నేను అనుకుంటున్నాను. సో ఆ వెయిట్ అది చూసిన దాన్ని బట్టి. సో చిన్న నెక్లెస్ వేసుకుంది, అలాగే హారం వేసుకుంది, మధ్యలో మినీ హారం కూడా వేసుకుంది. తను ఏమి వద్దు నాకు ఓన్లీ సింపుల్ హారం చాలు అని అంటుంది. బట్ నేనే దబలాడి వద్దు ప్రశాంతి వేసుకో, ఇంక ఇప్పుడు కాకపోతే ఎప్పుడు వేసుకుంటావు అని దబలాడి వేపిస్తుంది అనమాట. ఇదిగోటండి, ఇది లక్ష్మీదేవి హారం. ఇది కూడా ఎప్పుడో పాతదే తన దగ్గర ఉన్నది. ఇది ఎన్ని తులాలు అనేది ఐడియా లేదు నాకు తెలిసి. ఇది నాకు తెలిసి 3.5 ఉంటుందేమో. మినీ హారం కదా, మరీ పెద్ద హారం కాదు, అలాగే నెక్ పీస్లా కూడా లేదు. సో ఈ లక్ష్మీదేవి హారం అది డీటెయిలింగ్ అది చాలా బాగుంది. సో అందరికీ సరదాగా చూపిస్తున్నానండి. ఈ హారం మాత్రం రీసెంట్గా తీసుకుంది, 8 తులాలు. వేస్టేజ్ ఏం పడలేదు, ఎందుకంటే వేస్టేజ్ ఫ్రీ. ఇంకా అన్నిటికంటే ముఖ్యంగా ఇయర్ రింగ్స్ నాకు బాగా నచ్చాయండి. ఇది వచ్చేసి 17 గ్రాములు. ఇది కూడా జోయ్ అలుకాసే, జోయ్ అలుకాస్లోనే తీసుకుంది. ఈ బుట్టలు నాకు చాలా చాలా బాగా నచ్చినాయి. ఇవి కూడా ఫ్యూచర్లో నాకు ఫోటో తీసి ఉంచుకున్నాను, ఎప్పుడైనా నాకు నేనైనా సరే కొనుక్కుందాం అనేసి. ఈ డీటెయిలింగ్ కానీ, ఇది కూడా డీటెయిలింగ్ కానీ, ఆ స్టోన్ డిఫరెంట్ స్టోను ఇవన్నీ కూడా బాగున్నాయి. అమ్మవారి ముఖ కవళికలు అన్నీ కూడా చాలా బాగున్నాయి. ఇది కూడా స్కీమ్లోనే తీసుకుందంట. మొత్తం 17 గ్రామ్స్, 2 ఇయర్ రింగ్స్ కలిపి 17 గ్రామ్స్. సూపర్గా ఉన్నాయి కదండి. సో తను పెట్టుకుంటుంది. ఆ తర్వాత తన మెడలో ఉన్న హారాలన్నీ కూడా అడ్జస్ట్ చేశానండి. ఎందుకంటే పెద్ద హారము బాగా పైకి వచ్చేసింది కదా, సో దానికి కొద్దిగా ఎక్స్టెన్షన్ ఉంటాయి కదా, లింకుల తాలూకా తాడు ఏమంటారు డోరీలు అంటారు కదా, డోరీలు అటాచ్ చేసి కొద్ది హారం కొంచెం దించి ఆ మిడిల్ హారాన్ని అడ్జస్ట్ చేసి పైన నెక్ పీస్ని అలాగే పెట్టేశాను. అలాగే తను పెట్టుకున్న మెహందీ కూడా నేనే పెట్టానండి. ఇప్పుడు వరకు మన యూట్యూబ్ ఛానల్లో నేను పెట్టిన మెహందీ ఎప్పుడు అప్లోడ్ చేయలేదు. అప్లోడ్ చేసే అవకాశం రాలేదు, తీయలేదు ఎప్పుడు కూడా. సో పెట్టాను. ఈ లోపల తనని రెడీ చేసి నేను రెడీ అయ్యి వచ్చేలోపు వాళ్ళ పుట్టింటి వాళ్ళు వచ్చేసి ఈ సీమంతం తాలూకా ఈ స్వీట్స్ సూడిద అంటారు మాలో అయితే, మరి మిగతా ఏరియాలో ఎలా ఉంటుందో తెలీదు, మేమైతే సూడిది అంటాము. సో సూడిది తీసుకొచ్చి తను గాజులు వేసి పేరంటం మొదలుపెట్టారు. అలాగే ఇక్కడ మీరు చూస్తున్న వాళ్ళందరూ కూడా మా అపార్ట్మెంట్ వాళ్ళే. ఈ లైన్లో రజిత నించుంది, Rajitha second floor aunty, Sandhya aunty, మళ్ళీ ఈ aunty second floor, Vani aunty, ఇక్కడ yellow colour sari Vani aunty. So వీళ్ళందరూ మా అపార్ట్మెంట్ వాసులు అనమాట, అపార్ట్మెంట్ వాసులు.
సో ఇక్కడ ఒక పక్క ఇక్కడ వాళ్ళ తాలూకా వాళ్ళు, వీళ్ళ ప్రశాంతి వాళ్ళ రిలేషన్ ఎవరో కూడా నాకు పెద్దగా తెలీదు, కొంతమందే తెలుసు, చాలా చాలా తక్కువ మందే తెలుసు. సో వాళ్ళ తాలూకా మొత్తానికి వాళ్ళ పుట్టింటోళ్ళండి, ఇవన్నీ కాదు. సో తన పుట్టింటి వాళ్ళందరూ వచ్చి తనకి పేరంటం చేస్తున్నారు. గంధం రాశారు, కుంకుమ పెట్టారు, పువ్వులు పెడతారు కదా ఆబ్వియస్లీ పువ్వులు పెట్టారు. నేను వచ్చేలోపే చాలా వరకు ప్రాసెస్ అయిపోయింది. ఒళ్ళో తాంబూలం పెట్టేశారు. అయితే బరువులు మోయకూడదు కదా, సో పొట్టకి టచ్ అవుతుందని ఎక్కువ బరువు ఒళ్ళో పెట్టలేదండి, ఒడి నింపుతారు యాక్చువల్లీ. అవన్నీ కూడా పెట్టి తీసేశారు. తర్వాత గాజులు వేశారు. గాజులు తన చేతికి గాజులు ఇవ్వాలి కాబట్టి ఒక్కొక్కటి చేతికి అంటించి కింద పెట్టేస్తున్నారనమాట. ఇప్పుడు చలివిడి, అలాగే ఫ్రూట్స్ చూసారు కదా, దానిమ్మ పళ్ళు, యాపిల్ పళ్ళు, అలాగే కాకినాడ కాజా అంటారు కదా, సో అవి ఎక్కువ కొంచెం ఎక్కువ తెచ్చారు. అలాగే మోతీచూర్ లడ్డూలు, అలాగే జాకెట్ పీసులు, బ్లౌజ్ పీసెస్ ఉంటాయి కదా, తాంబూలంలోకి బ్లౌజ్ పీసెస్ వేసేసారు. సో పేరంటం అలా కంప్లీట్ అయింది. ఆ తర్వాత మా అపార్ట్మెంట్లో మా ఆంటీ వాళ్ళతో స్టార్ట్ అయ్యింది. ఒక్కొక్కరు అందరూ కూడా నాకన్నా పెద్దవాళ్ళేలేండి. తర్వాత మిగతా one by one, one by one అందరూ వచ్చారు. నేను కూడా వెళ్ళాను, బట్ నేను మొబైల్ పట్టుకుని ఉండిపోయాను. నేను మర్చిపోయానండి, ట్రైపాడ్ పెట్టేసి ఉంటే బాగుండు. సో పేరెంట్ అంతా అయిపోయిన తర్వాత మేమందరం మా అపార్ట్మెంట్ వాసులు అందరం కలిపి మంచి గ్రూప్ ఫోటో తీసుకుని, ఇంకా ఫొటోస్ తీసుకునేటప్పుడు మేము వేసుకునే జోకులు, సెటైర్లు, నవ్వులు ఎక్కడైనా కామనే కదా. సో మా దగ్గర కూడా అదే కామన్గా జరిగింది. సో సరదాగా హ్యాపీగా మాదే సందడండి, నిజంగా చెప్తున్నాను. ఆ ఫంక్షన్లో మా అపార్ట్మెంట్ వాళ్ళు మాదే ఎక్కువ సందడి కనబడింది. అందరం చాలా జోవియల్గా, చాలా సరదాగా ఎంజాయ్ చేసాం, ఎంటర్టైన్ చేసాం. ఇంకా దేవి గారు అనేసి తను కూడా చాలా సరదాగా ఉంటారు. తను రాలేదు, తను వేరే ఊర్లో ఉన్నారు. సో సడన్గా కుదరలేదనమాట. సో మొత్తానికి ఉన్న వాళ్ళం అందరం కూడా ఎవరైతే అపార్ట్మెంట్లో ఉన్నామో అందరం కూడా ఒక్కళ్ళం కూడా మిస్ అవ్వకుండా అందరూ అటెండ్ అయ్యారు. ఇంకా అక్కడ అందరం అడ్జస్ట్ అవ్వాలని నేను, ఇషు వాళ్ళ మదర్, ఇప్పుడు మీరు వీడియో చూస్తున్నారు కదా లెఫ్ట్ సైడ్ ఇషు వాళ్ళ మదర్ అనమాట. తను కొద్దిగా ఆఫీస్కి వెళ్ళి రావడం వల్ల డ్రెస్ వేసుకొని ఉన్నది. సో మేమిద్దరం కొద్దిగా అందరికంటే చిన్నవాళ్ళం అక్కడ. సో మేమిద్దరం అక్కడ కిందన ఉండిపోయాము, మిగతా వాళ్ళందరూ చక్కగా నించున్నారు. అక్కడ అదే అనుకుంటున్నారు, ముసలోళ్ళందరూ నించోండి, బాగా వయసులో ఉన్నోళ్ళందరూ కూర్చోండి అన్నారు. టక్కుమని ఒప్పుకోంగా మనం, సో అందుకని అందరం కూర్చుండిపోయాం. అయ్యే జోకులండి అక్కడ, అంతకు మించి ఏమీ ఉండదు. ఒకళ్ళ మీద ఒకళ్ళని జోకులు వేసుకుని ఎవరం ఫీల్ అయ్యే రకం కాదు. చాలా క్యాజువల్గా తీసేసుకోవాలండి. సో అంతే సరదాగా జోవియల్గా ఉంటే నాకు చాలా ఇష్టం. మా అపార్ట్మెంట్లో వాళ్ళందరూ కూడా నాకు చాలా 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 ఇష్టం. మేము ఎప్పుడు గెట్ టుగెదర్ అవుతామా అని ఎదురు చూస్తూ ఉంటాము. సో అయ్యింది. సో ఇంకా తర్వాత మిగిలిన రిమైనింగ్ అందరూ కూడా ఇప్పుడు తిను అన్నపూర్ణ రైట్ సైడ్ ఉన్నది, సో ప్రమీల, అపర్ణ, ఇంకా తర్వాత వచ్చేసి ఈ ఎవరు ఇంకా తాంబూలాలు సంధ్యావల్లి ఆంటీ గారు ఫస్ట్ వచ్చేసి సంధ్యావల్లి ఆంటీ గారు, అన్నపూర్ణ, ఇషు వాళ్ళ మదర్, తన పేరు మర్చిపోయానండి, ఇషు వాళ్ళ మదర్ అని అంటున్నాను. తర్వాత మణి గారు, అబ్బా ఈవిడ నిజంగానండి ఎంత జోవియల్గా ఎంత సరదాగా ఉంటారో. ఇంకా అలాగే సెకండ్ ఫ్లోర్ అంటే కొంతమంది పేర్లు నాకు తెలీదు, ఇప్పుడు సడన్గా నాకు నోట్లో రావట్లేదండి. సో రజిత గారు సేమ్ మా ఫ్లోర్లోనే ఉంటారు. సో రజిత గారు కూడా చాలా హెల్ప్ చేశారు. మేము హెల్ప్ చేసుకోవడానికి ఎటువంటి ఇబ్బంది పడమండి. రజిత గారు కానీ నేను కానీ మా అపార్ట్మెంట్లో ఎవ్వరం కూడా ఎవరికైనా ఏదైనా హెల్ప్ కావాలంటే ఎటువంటి మొహమాటం లేకుండా, ఎటువంటి చిన్నతనం లేకుండా హ్యాపీగా హెల్ప్ చేస్తాం. హెల్పింగ్ నేచర్ అందరికీ ఉన్నది మాలోని. సో ఆ తర్వాత అందరికంటే లాస్ట్లో నేను తీసుకున్నాను. ఇక్కడ ఏంటంటే ట్రైపాడ్ పెట్టేసి, అప్పుడు ట్రైపాడ్ గుర్తొచ్చి ట్రైపాడ్ పెట్టేసి అలా వదిలేసాను అనమాట మొబైలు. సో ఇవన్నీ కూడా ఇంకా తాంబూలం పంపకాలన్నీ కూడా అయిపోయాయి. సో లాస్ట్లో వాళ్ళ పిన్ని కూతురు, ప్రశాంతి వాళ్ళ పిన్ని కూతురు తినే ధన లాస్ట్లో తాంబూలం తీసేసుకుంది. నిజంగా అనుకున్నవి అనుకున్నట్టుగా చాలా అద్భుతంగా జరిగిందండి. ఎక్కడ ఏ డిస్టర్బెన్స్ లేకుండా సీమంతం చక్కగా జరిగింది. ఇంకా తర్వాత వచ్చేసి ఇంకా హారతి ఇచ్చేసి తాంబూలాలన్నీ అయిపోయిన తర్వాత ఇంకా నెక్స్ట్ వచ్చేసి హారతి అండి. ఇంకా లాస్ట్ ఇంకా ఎక్కువసేపు అప్పటికే చాలా టైం అందరికీ తాంబూలాలు తనే ఇచ్చింది కదా, సో హారతి ఇచ్చేసాము. ఇంకా హారతి పాట ఎవరు సరిగ్గా పాడలేదు. సో యూట్యూబ్లో సాంగ్స్ ఉన్నాయి కదా, హారతి పాటలు, సీమంతం పాటలు అవి పెట్టేసి అక్కడే హారతి అందరూ పాడేసినట్టుగా పాడేసేసి హారతి ఇచ్చేసాము. ఇక్కడ నేను సైడ్కి పెట్టానండి నా ట్రైపాడ్ మొబైల్. సైడ్కి పెట్టడం వల్ల మేము ఎదురుగా పడలేదు, ఎదురుగా కెమెరామెన్ ఫొటోస్ తీస్తున్నారు కదా, సో తనకి డిస్టర్బెన్స్ అవ్వకూడదు, కెమెరామెన్ డిస్టర్బ్ అవ్వకూడదు అనేసి ఫోటో అలాగే సైడ్కి పెట్టాను. ఇంకా తర్వాత హారతి ఇచ్చిన తర్వాత అలాగే ఐదుగురు ముత్తైదువులు కలిపి ఆ సీమంతం జరిగిన ఆమెని పైకి కుర్చీలోంచి లేపి ఇంకా అక్కడితో ఆ కార్యక్రమం పూర్తయింది అని అనిపించేసుకోవాలి. సో తర్వాత ఇంక లాస్ట్లో ఒకసారి దిష్టి తీసేసారులేండి. ఇంకా అలాగే ఫొటోస్ కూడా, ఇంకా ఈ ఫోటోలో ఆల్మోస్ట్ అన్ని ఫొటోస్లో నేను ఉంటానేమో అనిపిస్తుంది. మొత్తం అంతా కూడా అక్కడ నేను ధన కలిసి మేము ఆర్గనైజ్ చేసాం కదా, సో ఫోటో సెక్షన్ కూడా అయిపోయింది. అలాగే తను కట్టుకున్న శారీ వచ్చేసి వర్క్, బ్లౌజ్ వర్క్ అది కూడా, దాని గురించి కూడా నేను ఒక డెడికేటెడ్ వీడియో చేశానండి. గిఫ్ట్ గురించి చేసిన వీడియోలోనే శారీ బ్లౌజ్ గురించి కూడా చేశాను. ఆ వీడియో ఖచ్చితంగా చూడండి. మంచి విషయాలు అయితే షేర్ చేశాను. సో ఖచ్చితంగా ఎవరికొకళ్ళకి ఉపయోగపడుతుందిలేండి, మన ఫ్యామిలీలోని ఎవరికైనా సరే. సో అయిపోయింది. ఇంకా తను అప్పటికే ఆకలితో ఉన్నదంటే చాలా టైం స్పెండ్ చేసింది కదా, వాటర్ కూడా ఎక్కువ తీసుకోలేదు. సో ఫుడ్ ఏదైనా తీసుకోండి అనేసి చెప్పాను. సో తను కొంచెం దగ్గరికి వచ్చింది కదా, సో ఎలా రెడీ అయింది అనేది కనిపిస్తుంది అనేసి నేను ఇలాగా ఈ క్లిప్ ఇలా యాడ్ చేశాను అనమాట.
నేనైతే ఒక మాట చెప్పాలనుకుంటున్నామండి. ఏది ఆశించకుండా ఎటువంటి అంటే అవతల వాళ్ళ మనం ఏదైనా ఎవరికైనా ఏదైనా ఒక మంచి జరగాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటే అవతల వాళ్ళ దగ్గర నుంచి ఏమి అట్లీస్ట్ thanks కూడా ఆశించకుండా మనస్ఫూర్తిగా చేస్తే భగవంతుడు వాళ్ళకి మంచి చేస్తాడు, మనకి మంచి చేస్తాడు అనే ఉద్దేశంతో నేను ఎంతో కొంత నాకు చేతనైనంత వరకే నేను చేశాను. అలాగని పూర్తి భారం కూడా నేను పెట్టేసుకోలేదు. సో చేతనైనంత వరకు చేశాను. నేను మాత్రమే కాదు, పక్కన మా ఫ్లాట్లో రజిత గారు కూడా అంతే. మేము ఎక్కువ మాట్లాడుకోమండి, ఎవరింటికి ఎవరు ఎక్కువ వెళ్ళం. ఈ మధ్య ప్రశాంతి దగ్గరికి వెళ్తున్నాను అంటే ఈ సీమంతానికి సంబంధించిన పనుల కోసం వెళ్తున్నాను. సో ఎక్కువ మాట్లాడుకోం. కానీ సందర్భం వచ్చింది, అక్కడ కలవాలి, అక్కడ ఒక మనిషికి అవసరం ఉంది అనుకుంటే ఖచ్చితంగా హెల్ప్ చేస్తారు. రజిత గారు మా సిరి మెచ్యూర్ అయినప్పుడు కూడా నన్ను చాలా మోటివేట్ చేశారు, సిరిని చాలా మోటివేట్ చేశారు. రజిత గారు కూడా జాబ్ చేస్తున్నారు, అయినా కూడా చాలా టైం స్పెండ్ చేశారు మాకుతోని. సో ఇంకా తర్వాత కిందన వచ్చేసి లంచ్ ప్రిపరేషన్స్ అండి. భోజనాలు అదిరిపోయి. ఇదిగో వాళ్ళ హస్బెండ్ ప్రశాంతి వాళ్ళ హస్బెండ్ సత్యబాబు గారు, సత్యబాబు అన్నయ్య అని పిలుస్తాం, పేరు ఎట్టేం పిలము, జస్ట్ అన్నయ్య అని పిలుస్తాం. మీ ఇద్దరిది కలిసి ఒక క్లిప్ కూడా లేదు అనేసి ఒక క్లిప్ బలిమిన తీసుకున్నాను అనమాట. ఇంకా తర్వాత ఇంకా లంచ్ అండి, భోజనాలు. అన్నయ్య ప్రతిదీ కూడా ఫిష్ వచ్చేసి మేమే, మాది ఫిషింగ్ హార్బర్ కదా, మేము ఎలాగో ఫిష్ ఎక్స్పోర్ట్ చేస్తాం కదా. సో ఫిష్ అది కోనెం ఫిష్ మేమే అరేంజ్ చేసాము. ఒక 10 కిలోల కోనెం ఫిష్ తెప్పించారు. అలాగే మటన్ వచ్చేసి దగ్గరుండి చేయించారండి. మటన్ కర్రీ కూడా ఇంట్లో ఉండేటట్టు, ఎటువంటి ప్రిజర్వేటివ్స్ లేకుండా, కలర్స్ లేకుండా. అలాగే చికెన్ ఇవన్నీ కూడా దగ్గరుండి చేయించిన వంటలే. సో అద్దరిపోయి మన ఇళ్లలో చేసుకుంటే ఎలా ఉంటుందో అలాగే ఉన్నాయి. చాలా అద్భుతంగా కుదిరాయి. మా అందరికీ అయితే ఫుడ్ అయితే భలే నచ్చిందండి. సో ఇంకా అలాగే ఇంకా ఎవరితో కూర్చుంటాం, మా అపార్ట్మెంట్ వాళ్ళతోటే. పద్మ గారు, మణి గారు, Vani aunty, Sandhyavalli aunty, second floor ఆంటీలు ఇద్దరు, ఆ ఆంటీల పేరు నాకు తెలియదు పెద్దగా. అలాగే ప్రమీల, అన్నపూర్ణ, అపర్ణ. సో ఇలా సరదాగా సంతోషంగా సీమంతం అయితే పూర్తయిపోయిందండి. వీడియో చివరి వరకు చూసినందుకు చాలా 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 thanks అండి. Thanks for watching అండి. బాయ్.